ఓకే.
సముద్ర తీర ప్రాంతంలో యోగా అంటే నాలుగు గదుల్లో బందీ కాకుండా వారందరినీ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచేందుకు తీర ప్రాంతంలో పచ్చని ప్రకృతి సోయగంలో నీటి మధ్యలో యోగా గురువుల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ప్రతి మాసంలో కార్యక్రమం నిర్వహిస్తారు. ఏంటి ఆ కార్యక్రమం? సముద్రంలో నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి? ఒకసారి వివరాలు చూద్దాం.
యోగా మనిషికి మంచు కొండల్లో ఉండే ఒక పూర్తి ప్రశాంతతను, మనకి ఎన్ని సమస్యలు ఒత్తిళ్ళు ఉన్నా యోగా ద్వారా మనసుకు పూర్తి ప్రశాంతత కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే యోగాలో అనేక రకాలు ఉన్నప్పటికీ అందుకు భిన్నంగా కాకినాడ జిల్లాకు సంబంధించిన యోగా గురువులు తనదైన శైలిలో సాగర తీర ప్రాంతంలో ఈ యోగా తరగతులు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. సాగర తీర ఒడ్డున సముద్ర తీర ప్రాంతంలో ఇసుకలో అనేక యోగాసనాలు నిర్వహించి ఆరోగ్యం కోసం చేయవలసిన నియమ నిబంధనలు వివరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎప్పుడూ నాలుగు గోడల మధ్యలో బందీలా కాకుండా ఇలా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలోకి తీసుకొచ్చి సముద్ర ఏదైతే స్నానం ఆచరిస్తూ ఆ ముందు ఈ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మంచి ఆరోగ్యం, అదేవిధంగా చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడం ద్వారా వారంతా కూడా మానసిక ఉత్సాహం మరింత పెరుగుతుందని యోగా గురువులు పేర్కొంటున్నారు. ప్రధానంగా యోగా అంటేనే మన మనసును ప్రశాంతంగా నిలిపేది. నిజంగా మానవ జీవితంలో అనేక ఒత్తిళ్లు ప్రతినిత్యం ఉంటాయి. అటువంటి ఒత్తిళ్లను అధిగమించాలంటే ఖచ్చితంగా యోగా అనేది ప్రతి ఒక్కరూ చేయాల్సిన దినచర్యగా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని యోగా గురువులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మనం చూస్తున్న విజువల్స్ లో సముద్రపు ఒడ్డున సముద్రం నుంచి యోగా గురువులు అనేక అక్కడ విన్యాసాలు చేస్తూ ఉన్నారు. శిష్యులంతా కూడా ఆ గురువులు చెప్పిన మేరకు ప్రత్యేకంగా సముద్రపు ఒడ్డున ఇసుకలో ప్రత్యేక యోగాసనాలు నిర్వహించారు. మరోపక్క మార్గశిర మాసం సూర్య నమస్కారాలు కూడా యోగాతో చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక పక్క ఆహ్లాదం, పిక్నిక్ వాతావరణం తలపిస్తూ యోగా ఉదయం వేకువజామున 5 గంటల ప్రాంతంలో కాకినాడ జిల్లా ఈ అద్దరిపేట సముద్ర తీర ప్రాంతంలో నిర్వహించారు. యోగా స్టూడెంట్స్ అంతా కూడా 5 గంటల ప్రాంతంలో అక్కడికి చేరుకుని ఒక పక్క సూర్య భగవానుడికి నమస్కారాలు చేస్తూనే ఈ యోగా కార్యక్రమం అనేది తనదైన శైలిలో నిర్వహించారు. విద్యార్థులు తనదైన శైలిలో యోగా ప్రదర్శిస్తున్నారు. యోగా ద్వారానే ఆరోగ్యం ఉంటుందని యోగా గురువులు ఖచ్చితంగా స్పష్టం చేశారు.
సముద్ర తీర ప్రాంతంలో జోష్ యోగా ఫ్యామిలీ అంతా కూడా సూర్య నమస్కారాలతో ఆహ్లాదంగా సాధన. సముద్ర వాతావరణంలోని ఆసనాలు వేసి చూపించిన మన రాజుగారివి, అలాగే అందరూ కూడా సూర్య నమస్కారాలు. అందరం కూడా చాలా ఆహ్లాదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా సముద్ర తీర ప్రాంతంలోని అందరం కూడా ఎంజాయ్ చేసాం. సో అందరూ కూడా సముద్ర తీర ప్రాంతంలో చేయడం అనేది కూడా చాలా ప్రత్యేకత. ఇసుకలోని ఇంకా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా మాత్రమే ప్రధానమైంది. మీ శరీరానికి మీరు ఇచ్చి బహుమతి యోగా. యోగా చేయడం వల్ల మీకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది.
తుని. నా పేరు పాము ఈశ్వరరావు. నేను జోష్ యోగా సాధకుడిని. నేను యోగాలో మంచిగా ఆసనాలన్నీ నేర్చుకున్నాను. అలాగే సముద్ర తీర ప్రాంతంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా ఆ ఇసుకలో నిజంగా సూర్య నమస్కారాలు చేసాం. చాలా అద్భుతంగా చేసాం. నిజంగా ఎంతో ఆనందం కలిగించింది. ఇటువంటి సూర్య నమస్కారాలు ఈ మాఘమాసంలో చేయడం వల్ల ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంది. అటువంటిది మన ఆరోగ్యరీత్యా బాగోవాలంటే ఈ యోగా ఒకటే ప్రధాన కారణం. అటువంటిది మన యోగా క్లాస్లో ఈ సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు కూడా చేస్తున్నాం. అలాగే మా గురుగారు సమయమంతులు బాబ్జీ గారు అలాగే బీచ్కి తీసుకెళ్ళి, అద్దరిపేట బీచ్కి తీసుకెళ్ళి అక్కడ సూర్య నమస్కారాలు చేయించారు. చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా చేసాం.